నిషేధిత మాంజా దారాల అమ్మకాలను అరికట్టాలని నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా చైర్మన్ వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు కాకినాడ కలెక్టరేట్, పిఠాపురం పాడా కార్యాలయంలో అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ ప్రమాదకర దారాల వల్ల మనుషులు, పక్షులు ప్రాణాలు కోల్పోతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నిబంధనలు ఉల్లంఘించి మాంజా విక్రయిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా పీజీఆర్ఎస్లో నేషనల్ హ్యూమన్ రైట్స్ ద్వారా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, కాకినాడ జిల్లాలో మన దేశంలో నిషేధ మాంజా దార, గాలిపటాలకు ఎగరేసే మాంజా దార ఏదైతే ఉందో అది మన దేశంలో నిషేధించడమైనది. అయినా కూడా కొన్ని చోట్ల, కొన్ని రాష్ట్రాల్లో, మన కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో కూడా వీటిని దొంగతనంగా అమ్మడం జరుగుతుంది. వీటిని తక్షణమే ఎక్కడెక్కడైతే గాలిపటాలు అమ్ముతున్నారో అక్కడ అధికారులు తనిఖీలు నిర్వహించి నిషేధిత మాంజాని ఎవరైతే ఈ దారాన్ని అమ్ముతున్నారో వాళ్ళపై చర్యలు తీసుకోమని చెప్పి కాకినాడ జిల్లా మరి కాకినాడ కలెక్టర్ ఆఫీస్లో జరుగుతున్న పీజీఆర్ఎస్కి వెళ్ళి నేషనల్ హ్యూమన్ రైట్స్ సభ్యులు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే పిఠాపురంలో పాడా ఆఫీసులో కూడా ఈ రోజు నేషనల్ కో కన్వీనర్ మణికుమార్ గారు కూడా ఈ రోజు ఫిర్యాదు చేయడం జరిగింది. తప్పకుండా అధికారులు అందరూ కూడా స్పందించి మన కాకినాడ జిల్లాలో ఎక్కడైతే ఈ మాంజా దారాన్ని, అంటే గాజు పొడితో తయారు చేసిన తాడు ఉంటుంది, దీనివల్ల మనుషులకి అత్యంత ప్రమాదకరం, మనుషులు ప్రాణాలు కోల్పోతారు. అలాగే ఆ తాడు ద్వారా